Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనము. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితములో కొంతమంది, అందరూ కాదు, కొంతమంది పాపము చేశాము అనేటువంటి ఒక భారమైన మనసుతో దేవుని దగ్గరికి రాలేనటువంటి పరిస్థితులు, దేవునిని ప్రార్థించలేనటువంటి పరిస్థితులు కొన్ని సమయాల్లో కలుగుతూ ఉంటాయి. అతిక్రమములు చేస్తూ దేవునిని మెప్పించడము ఇంపాసిబుల్. ప్రియ దేవుని బిడ్డలారా, అతిక్రమములు చేయనే చేయకూడదు. అతిక్రమములను ఆయన తుడిచి వేస్తాను అని వాగ్దానమిస్తున్నారు. ఎవరైతే అపరాధ భావంలో ఉన్నారో, నేను పాపము చేశాను, నా తండ్రి ఎదుట నా తల ఎత్తుకోలేను అని, నా దేవుని ఎదుట నేను నిలువబడలేను అని పశ్చాత్తాప మనస్సు కలిగి ఉన్నారో వారందరితో దేవుడిస్తున్నటువంటి మాట, వాగ్దానము, నీ అతిక్రమములు నేను తుడిచి వేస్తున్నాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే తిరిగి అతిక్రమములు చేయకుండా, ఆజ్ఞలను అతిక్రమించకుండా దేవునిని ప్రేమించేటువంటి మంచి మనస్సును నూతనముగా స్థిరముగా దేవుడు పుట్టిస్తారు. మీరు కూడా దానిని స్వీకరించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చేసిన పాపాలన్నీ కూడా మరిచిపోతున్నాను, జ్ఞాపకము చేసుకొనను అంటున్నారే, అంత గొప్ప దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో మనుషుల పట్ల చిన్న తప్పిదము చేస్తేనే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు, మర్చిపోరు. వాళ్ళు ఎప్పుడు కనబడినా అది కనబడుతూ ఉంటుంది, వారి మనసులో అది మెదులుతూ ఉంటుంది. ప్రేమ కలిగిన దేవుడు ఏమంటున్నారంటే, నీ పాపములన్నీ కూడా నేను జ్ఞాపకం చేసుకోను, ఇకనైనా జాగ్రత్తగా ఉండు, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, స్వస్థపరుస్తాను, బలపరుస్తాను, స్థిరపరుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మహాకృపను కనికరాన్ని వ్యర్థము చేసుకోకుండా ఉన్నట్లయితే ఆయన నీయందు ఆనందించి సంతోషించి గొప్పగా నిన్ను దీవించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో అపరాధ భావం ఉంటే తొలగించుకో. ఇంకా నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని అని అదే పనిగా అలాగే నువ్వు వెనక్కి వెళ్ళిపోకు. ఇదిగో నా దేవుడు పరిశుద్ధపరిచే దేవుడు, క్షమించే దేవుడు. నేను తిరిగి ఆ విధంగా బ్రతకను, ఆ విధంగా చెయ్యను, అతిక్రమించను అనేటువంటి స్థిరమైన మనసు కలిగి ముందుకు వెళ్ళు ప్రియ దేవుని బిడ్డ. ఆయన నిన్ను దీవించేటువంటి దేవుడు, ఆశీర్వదించే దేవుడు, నమ్మదగిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇప్పటి నుండైనా సంతోషముగా సమాధానముగా ఉండండి. మీ హృదయంలో ఉన్న భారమునంతటిని కొట్టివేసుకొని, భారమునంతా తొలగించుకొని తేలికగా ప్రశాంతంగా ప్రభువును వెంబడించండి. ఆయన ఆశీర్వదిస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఒకవేళ ఎవరైనా అతిక్రమములు చేసి ఉంటే, అపరాధ భావంలో ఉంటే, అయా వారి మనస్సులను మీరే తుడిచి పరిశుద్ధపరిచి బలపరచమని ప్రార్థన చేయుచున్నాం నాయన. అయా బిడ్డలు చేసినటువంటి అయా ప్రతి పాపమును మీరు జ్ఞాపకము చేసుకొనక అయ్యా మీరే బిడ్డల పట్ల కృప చూపమని, అయ్యా ఇదిగో అతిక్రమములు నాయన ఒప్పుకొని విడిచిపెట్టే మనస్సును ప్రతి బిడ్డకు దయచేసి నూరంతులుగా ప్రతి కుటుంబాన్ని బిడ్డలను దీవించమని ప్రార్థన చేయుచున్నాం నాయన. పరిశుద్ధుడ, ఏ కుటుంబానికి అవసరత కొరతలు ఉన్నాయో ప్రభువా మీరే సహాయం చేయండి అయ్యా. ఈ మాసంలో అనేకనైన అవసరాలు కొరతలు తల్లిదండ్రులకు నాయన, అయ్యా పిల్లల స్కూల్స్ విషయాల్లో, చదువుల విషయాల్లో ఉంటాయి ప్రభువా. వారందరినీ మీరు ఆదుకోండి నాయన, మీరే సహాయం చేయండి అయ్యా. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. అయ్యా మీరే బలపరిచి అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.